Hello guys, welcome back to Luckynari YouTube channel అండి. అందరికీ నమస్కారం. సో ఇవాళ రెసిపీ వచ్చేసి handi butter chicken curry అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక్కసారి చేసుకొని తింటేనే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించే అంత టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీని దేంట్లో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. రోటీలో కానీ, చపాతీలో కానీ, రైస్లో కానీ, పుల్కాలో కానీ, దేంట్లో కైనా సరే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి చేసుకోవాలో తెలుసుకుందామా? వీడియో చూసే ముందు నా ఛానల్ని ఇప్పుడు దాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please do like, share and subscribe to my YouTube channel. ఇంకెందుకు ఆలస్యం, let's get start the video. Stove on చేసేసి కడాయి పెట్టేసుకుందాము. టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకుందాము. 2 స్లైసెస్ అంత బటర్ మనము ఇప్పుడు యాడ్ చేసుకుందాము. బటర్ లేకపోతే గీ అయినా యాడ్ చేసుకోవచ్చు. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకుందాము. నేనైతే 2 ఆనియన్స్ అనేది సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ ఆనియన్స్ అనేది వచ్చేసాయండి. ఇప్పుడు వీటిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ని కూడా యాడ్ చేసుకుందాము. నేనైతే 2 టమాటా అనేది కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుందాము వీటిని. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మంచిగా కుక్ చేసుకుందామండి. మూత తీసి చూద్దాం. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి తేలుతుంది. టమాటాలో ఉన్న వాటర్ అంతా ఇనికిపోయాయండి. వీటిల్లో స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి తగినంత మీరు సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా మసాలా కూడా యాడ్ చేసేసి ఒకసారి గరిటెతో ఈ మసాలాలన్నీ పట్టేలాగా మంచిగా కలబెట్టేసేద్దాము. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మంచిగా కుక్ అవనియండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారు కదా, మసాలాలన్నీ మంచిగా టమాటాస్కి ఆనియన్స్కి మంచిగా పట్టాయండి. ఆయిల్ కూడా పైకి తేలుతుంది. సో ఇప్పుడు వాటిలోకి ఇప్పుడు చికెన్ ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకుందాము. మంచిగా గరిటెతో మిక్స్ చేద్దామండి. ఆ మసాలా స్టఫ్ అంతా ముక్కలకి పట్టేలాగా మంచిగా గరిటెతో కలబెట్టేసేయండి. ఆల్రెడీ చికెన్లో నుంచి వాటర్ వస్తుందండి. మనం ఎలాంటి వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. చికెన్లో నుంచి ఇచ్చే వాటర్ కూడా ఇనికిపోతేనే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఆ వాటర్ అంతా ఇనికిపోయేలాగా కుక్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మంచిగా కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామా? చూసారు కదా, వాటర్ అంతా ఇనికిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. ఒకసారి గరిటెతో కలబెట్టి మీకు చూపిస్తాను, చూసేయండి.
అడుగున గ్రేవీ అయితే బాగా థిక్గా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు కర్డ్ అలాగే ఫ్రెష్ క్రీమ్ అనేది యాడ్ చేసుకుందామండి. నేను ఫ్రెష్ క్రీమ్ అలాగే పెరుగు అనేది రెండు కలిపి బాగా స్ట్రెయిన్ చేసి యాడ్ చేస్తున్నాను. ముక్కలకి పట్టేలాగా మంచిగా గరిటెతో మిక్స్ చేద్దాము. ఇప్పుడు మూత పెట్టేసి మరో 5 నిమిషాల పాటు మంచిగా ఉడకనిద్దాము. ఒకసారి మూత తీసి చూద్దామా? చూసారు కదా, ఆయిల్ అంతా పైకి తేలుతుందండి. పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చూసారా? ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం కసూరి మేతి పెనం మీద రోస్ట్ చేసి ఆమన నలిపి పౌడర్ లాగా వేయండి. టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి అలా రోస్ట్ చేసి వేస్తే కసూరి మేతిని. వేసుకున్న మసాలాలన్నీ ముక్కలకి పట్టేలాగా ఒకసారి మంచిగా గరిటెతో మిక్స్ చేద్దాము. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మంచిగా కుక్ అవనిద్దాము. ఇప్పుడు మూత తీసి చూద్దామా? చూసారు కదా, ఆయిల్ అంతా పైకి తేలిందండి. ఒకసారి మంచిగా గరిటెతో కలబెట్టేసేద్దాము. చూసారు కదా, గ్రేవీ ఒకవేళ మీకు ఎక్కువ కావాలి అనుకుంటే మాత్రం కొంచెం టీ గ్లాస్ అంతా వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఒకసారి టేస్ట్ చేద్దామా? ఉప్పు కారం అనేది పర్ఫెక్ట్గా సరిపోయిందా లేదా చెక్ చేసుకుందాము. ఓకే, పర్ఫెక్ట్గా సరిపోయిందండి నాకైతే. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకుందాము. అలాగే కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే handi butter chicken curry అనేది ప్రిపేర్ అయిపోయిందండి.
చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ అనేది. ఈ రెసిపీ ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please do like, share and subscribe to my YouTube channel. ఈ రెసిపీ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ, రోటీల్లోకి కానీ దేంట్లోకైనా బాగుంటుంది. చూసారు కదా మరి ఇవాళ రెసిపీ. మరి ఇవాళ రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్తారా? See you on next video అండి. బాయ్.